హాయ్ అండి, బ్లౌజ్ సైజు thirty nine. Blouse back part ఎంత వచ్చిందో దానికి వన్ ఇంచి కలుపుకోవాలి. బ్యాక్ మనకి పద్నాలుగు వచ్చింది. పద్నాలుగు వస్తే పదిహేను పెట్టుకోవాలి. పదిహేను ఎందుకు, కిందని హాఫ్ ఇంచి, పైన ఒక హాఫ్ ఇంచి, కిందని ఒక హాఫ్ ఇంచి నడుం బెల్ట్కి, పైన ఒక హాఫ్ ఇంచి మెడ ఎతకడానికి. చూసారు కదా, పైన ఒక హాఫ్ ఇంచి కిందన ఒక హాఫ్ ఇంచి ఉంచుకొని మనకి ఫోర్టీన్ వచ్చింది. ఫోర్టీన్కి ఫిఫ్టీన్ పెట్టాం. ఇప్పుడు blouse size thirty nine. Thirty nine అంటే నాలుగు ఫోల్డ్ చేసుకోవాలి. థర్టీ నైన్లోంచి నాలుగు ఫోల్డ్ చేస్తే మనకి ఏడు పావు. చూసారు కదా, నడుము మనకి ఏడు పావు వచ్చింది. ట్వంటీ నైన్ని నాలుగు భాగాలు చేస్తే మనకి ఏడు పావు వచ్చింది. ఇప్పుడు ఏడు పావుని ఇక్కడ తీసుకోవాలి. ఏడు పావు వన్ ఇంచి డాటు, వన్ అండ్ హాఫ్ ఖర్చు. చూసారు కదా, ఇప్పుడు నెక్కి షోల్డర్కి నెక్కి షోల్డర్కి మనకి ఫైవ్ తీసుకుంటే సరిపోద్ది. చంక డౌను ఫైవ్ అండ్ హాఫ్. చూసారు కదా, ఫైవ్ అండ్ హాఫ్. చంక డౌను ఒకటింపో, చంక డౌను ఒకటింపో తీసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు నెక్ విడుతు నెక్ విడుతు టూ. మనకి ఇలా బ్యాక్ సైడ్ నుంచి పట్టుకుంటే ఇలా బ్యాక్ సైడ్ నుంచి పట్టుకుంటే ఇలా బ్యాక్కి డౌన్ చేసుకోవాలి. చూసారు కదా, కిందన ఒక హాఫ్ ఇంచి, పైన ఒక హాఫ్ ఇంచి, అసలు హాఫ్ ఇంచి ఖర్చు. చూసారు కదా, ఇక్కడ టూ, ఇక్కడ టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. టూ అండ్ హాఫ్ మనకి హాఫ్ ఇంచీలో రౌండ్ తీసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు చెస్ట్ లూజు చెస్ట్ లూజు ఈ ఫస్ట్ హుక్ ఉంది కదా, ఈ ఫస్ట్ హుక్ నుంచి చంక డౌన్ ఉంది కదా, ఈ ఇంటూ మార్క్ ఉంది కదా, ఇంటూ మార్కు ఇక్కడ ఇక్కడ పట్టుకొని ఇలా చెస్ట్ లూజు చూసుకోవాలి. చూసారు కదా, అసలు వన్ అండ్ హాఫ్ ఖర్చు.
అంటే మీ ఇంటి పక్కన ఎవరు? అలాగే.
ఇప్పుడు
మాది కాలనీలే. మాది కాలనీలో మేము మా ప్యూర్ కాలనీ.
చూసారు కదా, ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు కటింగ్ చేసుకుందాం.
ఆ,
మీకు అందుకే డౌట్ ఉంటే ఒక్కసారి ఇలా చెకింగ్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడు నుంచి ఇలా పట్టుకొని ఇలా హాఫ్ ఇంచి ఖర్చు వదిలేసుకొని ఇలా కూడా ఒకసారి చూసుకోవచ్చు. చూసారు కదా, నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇలా బ్యాక్ సైడ్ కూడా ఒకసారి బ్లౌజు బ్యాక్ సైడ్ నుంచి చంక దగ్గర ఎంత వచ్చిందో ఒక్కసారి చూసుకోవాలి. చూసారు కదా, ఏడున్నర. ఇప్పుడు ఈ రౌండ్ కూడా ఏడున్నర వచ్చిందో లేదో ఒక్కసారి చూసుకోవాలి. నాకు ఏడున్నర రాలేదు, ఇంకా ఎక్కువ వచ్చింది. ఒక్కసారి మళ్ళీ
నిజంగా ఇంకా రాలేదు.
హాఫ్ ఇంచి పైకి గీస్తాను. ఇప్పుడు మళ్ళీ ఒకటి పావు పెట్టుకొని ఇలా కరువు స్కేల్తో టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు సరిపోయిందో లేదో ఒక్కసారి చూసుకుందాం.
హలో హలో, కొరియర్ వచ్చింది. ఆ, ఎవరు? ఆ,
చూసారు కదా, ఇప్పుడు నాకు కరెక్ట్గా సరిపోయింది.
అవుట్డోర్ కంపెనీయా?
ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇప్పుడు front part front part two inches folding చేసుకొని ఇలా క్రాస్ కటింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా ఉంది, బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ తీసుకోవాలి.
చూసారు కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేయాలి. ఇప్పుడు మన ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ నెక్ ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోవాలి. చూసారు కదా, ఇలా చూసుకుంటే సెవెన్ వచ్చింది. సెవెను. ఇప్పుడు ఈ ఉక్సుల ప్లేట్ ఉంది కదా, ఉక్సుల ప్లేట్ నుంచి మనకి ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఎంత వచ్చిందో దానికి మనం వన్ అండ్ హాఫ్ కలుపుకోవాలి. వన్ అండ్ హాఫ్ పైన ఒక హాఫ్ ఇంచి, కింద ఒక హాఫ్ ఇంచి, మధ్యలో డాట్. ఇలా ఈ హాఫ్ ఇంచి హాఫ్ ఇంచి ఖర్చుకుపోతే మనకి డాట్కి హాఫ్ ఇంచి. ఇప్పుడు మైన్ డాట్ ఉంది కదా, ఈ మైన్ డాట్ నుంచి మనము కరెక్ట్గా సెంటర్ నుంచి ఇలా పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా పట్టుకొని పైన హాఫ్ ఇంచి వదులుకొని కిందన ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూసుకోవాలి. ఇలా చూసారు కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి two and half dot size two మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం మొత్తం కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపేసుకున్న తర్వాత డాట్ పొడవు ఖర్చు పోను టూ అండ్ హాఫ్. చూసారు కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి టూ అండ్ హాఫ్ డాటు పొడవు కూడా two and half, dot size two inch. చూసారు కదా, dot size two inch, dot పొడవు టూ అండ్ హాఫ్. ఇప్పుడు ఈ డాటు ఈ డాటు మధ్యలో ఇక్కడ హాఫ్ ఇంచి ఇటు హాఫ్ ఇంచి ఉంచుకొని ఇలా మధ్యలో డాట్ తీసుకున్నా పర్వాలేదు. లేదంటే మీ బ్లౌజు మీకు ఎవరైతే ఆది బ్లౌజ్ ఇచ్చారో ఆ బ్లౌజ్లో నుంచి మనం ఇలా కొలతలు తీసుకున్నా పర్వాలేదు. చూడండి, ఈ డాట్కి డాట్కి మనకి వన్ అండ్ హాఫ్ ఉంది.
ఇప్పుడు పైన హాఫ్ ఇంచ్ వదిలేసుకొని వన్ అండ్ హాఫ్, ఈ వన్ అండ్ హాఫ్కి మనము డాట్ మార్కింగు చేసుకోవచ్చు. డాట్ పొడవు ఎంత మనకి టూ అండ్ హాఫ్, డాట్ పొడవు టూ అండ్ హాఫ్. చూసారు కదా, ఇలా కూడా బ్లౌజ్ని పెట్టుకోవడం మనం డాట్ మ్యాచ్ చూసుకొని కొలుసుకొని పెట్టుకోవచ్చు. లేదంటే ఇక్కడ హాఫ్ ఇంచి పైన హాఫ్ ఇంచి కింద హాఫ్ ఇంచి తీసుకొని కరెక్ట్గా సెంటర్లో కూడా మనం ఈ రెండో డాటు తీసుకోవచ్చు. ఇప్పుడు మూడో డాట్ చూసారు కదా, ఈ డాట్ ఇక్కడికి వచ్చింది కదా, ఈ డాట్ తిన్నంగా ఈ డాట్ వచ్చింది. ఇప్పుడు ఈ డాట్ తిన్నంగా మనకి డాట్ రావాలి. ఇప్పుడు ఇలా డాట్ పొడవు కూడా మనకి ఫోర్ ఇంచి ఉండాలి. డాట్ పొడవు మనకి ఫోర్ ఇంచెస్ ఉండాలి. ఇప్పుడు మనకి ఇక్కడ హాఫ్ ఇంచి, హాఫ్ ఇంచీలో మనము ఇలా టర్న్ ఆఫ్ తీసుకోవాలి. ఇక్కడ మనకి ఖర్చు కావాలి కదా, ఖర్చుకి పావు ఇంచి తీసుకొని ఈ పావు ఇంచి నుంచి కరెక్ట్గా మార్జిన్ తీసుకోవాలి. చూసారు కదా, ఇలా. ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. మీకు అందుకే డౌట్ ఉంటే ఒక్కసారి ఫ్రంట్ పార్ట్ కూడా మనము ఇలా కొలుసుకొని చూసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఫ్రంట్ మనం హాఫ్ ఇంచి వదిలేసుకొని ఇలా కూడా మార్జిను చూసుకోవాలి. చూసారు కదా, నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. కటింగ్ వీడియో తీస్తే లెంత్ ఎక్కువైపోతుందని కటింగ్ నేను తీయట్లేదు. చూసారు కదా, ఇప్పుడు ఫ్రంట్ లోతు తీసుకున్నప్పుడు మనము కరెక్ట్గా చూసారు కదా, ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్కి, ఈ ప్లేస్ నుంచి మనకి టూ ఇంచ్ త్రీ ఇంచెస్, ఇక్కడ టూ ఇంచెస్ తీసుకొని ఈ సెంటర్లో మనకి హాఫ్ ఇంచి, ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనకు హాఫ్ ఇంచులోంచి ఇలా లోతు తీసుకుంటే సరిపోద్ది.
చూసారు కదా, ఇలా ఫ్రంట్ లోతు తీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్. ఇప్పుడు హ్యాండ్ పొడవు చూసుకోవాలి. హ్యాండ్ పొడవు ఎంత వచ్చింది మనకి? Nine and half. Hand loose five. Hand round, ఇలా హ్యాండ్ రౌండ్ కూడా ఒకసారి చూసుకోవాలి. ఇలా హ్యాండ్ రౌండ్ హ్యాండ్ రౌండ్ ఎప్పుడైనా సరే మనము బ్యాక్ సైడ్ నుంచి తీసుకోవాలి, ఫ్రంట్ నుంచి కాదండి. బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ ఫ్రంట్ చూసుకోకూడదు, బ్యాక్ సైడ్ నుంచి చూసుకోవాలి. బ్యాక్ రౌండ్ ఒకసారి చూసుకోవాలి. చూసారు కదా, నాకు హ్యాండ్ రౌండ్ ఎంత వచ్చింది, హ్యాండ్ పొడవు ఎంత వచ్చింది, నైన్ అండ్ హాఫ్. ఈ నైన్ అండ్ హాఫ్కి నేను వన్ ఇంచి పెంచుకుంటున్నాను, అప్పుడు ten and half ten and half. ఇప్పుడు నాకు హ్యాండ్ లూజు ఫైవ్ వచ్చింది, ఫైవ్ టూ ఇంచి ఖర్చు. చూసారు కదా, ఇప్పుడు ఇలా స్ట్రైట్గా లైన్ గీసుకొని మనకి హ్యాండ్ డౌన్ హ్యాండ్ డౌన్ ఎంత వచ్చింది, హ్యాండ్ డౌన్ ఎప్పుడైనా సరే చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ డౌను త్రీ తీసుకోవాలి. త్రీ తీసుకొని ఈ త్రీ ఇంచ్ కూడా గీసుకున్న తర్వాత మనకి హ్యాండ్ రౌండ్ ఎంత వచ్చింది, హ్యాండ్ రౌండ్ మనకి సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. ఇలా సెవెన్ అండ్ హాఫ్ని క్రాస్గా పెట్టుకోవాలి. చూసారు కదా, సెవెన్ అండ్ హాఫ్. ఈ సెవెన్ అండ్ హాఫ్ ఇప్పుడు టూ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా టూ ఇంచ్ మార్కింగ్ చేసుకొని ఈ టూ ఇంచ్ నుంచి క్రాస్గా గీసుకోవాలి. క్రాస్గా గీసాం కదా, ఇప్పుడు ఈ టూ ఇంచిని ఆఫ్ చేస్తే వన్ ఇంచి. ఇప్పుడు ఈ వన్ ఇంచి నుంచి మనం డౌన్ అవ్వాలి. ఈ వన్ ఇంచి మనం డౌన్ అవ్వి ఇప్పుడు లోనికి రావాలి. చూసారు కదా, ఇలా ఇక్కడ మనము half inch half inch half inch కూడా కాదు, పావు ఇంచి డౌన్ అవుతున్నాం. ఈ వన్ ఇంచి కంచి ఇలా డౌన్ అవుతున్నాం. ఇప్పుడు గీతకి టచ్ అయ్యాం, ఇప్పుడు డౌన్ అయ్యాం. చూసారు కదా, ఇలాగైనా తీసుకోవచ్చు, లేదంటే ఇంకో పద్ధతి చెప్తాను.
చూడండి, ఇప్పుడు రెండో పద్ధతి. ఇలా హ్యాండ్ మొత్తం ఉగ్గులు లేకుండా కరెక్ట్గా చూసుకోవాలి. ఇప్పుడు అసలు ఖర్చు అసలు ఖర్చు ఇలా తీసుకొని కరెక్ట్గా చూసుకోవాలండి. ఎక్కడ ఎగుడు దిగుడు అని ఇలా ఏమీ ఉండకూడదు. ఇలా తీసుకొని ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ నుంచి కరెక్ట్గా టర్న్ చేయాలి. చూసారు కదా, ఇలా టర్న్ చేస్తే ఈ ప్లేస్కి వచ్చింది. ఇప్పుడు మనం ఖర్చు పెట్టుకోవాలి. ఖర్చు నుంచి ఇలా కూడా మనం హ్యాండ్ కటింగ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇది కూడా ఒక పద్ధతి. ఇప్పుడు మనకి హ్యాండ్ ఎంత వచ్చింది లూజు, ఇలా హ్యాండ్ మొత్తం పట్టుకొని ఇలా హ్యాండ్ మొత్తం పెట్టుకొని ఖర్చు లూజు ఎంత వచ్చింది అనేది ఇలా మార్కింగ్ చేసుకొని అసలు టూ ఇంచి ఖర్చు, ఇది అసలు టూ ఇంచి ఖర్చు. చూసారు కదా, ఎక్కడికెక్కడ మనం ఇలా బ్లౌజ్తోనే హ్యాండ్ కటింగు తీసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు హ్యాండ్ లోతు తీసుకుందాం. ఇప్పుడు చూసారు కదా, ఇలా మధ్యలోకి గీత పెట్టుకొని ఇప్పుడు ఇటు వన్ ఇంచి ఇటు వన్ ఇంచి, చూసారు కదా, ఇలా వన్ ఇంచు వన్ ఇంచు తీసుకొని ఈ వన్ ఇంచు నుంచి మనము టర్న్ ఆఫ్ చేయాలి. చూసారు కదా, కరెక్ట్గా ఇలా పెట్టుకోవాలి. మన ఖర్చు అయితే ఎక్కడైతే ఉందో మనకి అసలు మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ దగ్గరికి మనం ఇలా టర్న్ ఆఫ్ చేస్తే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇది కూడా ఒక పద్ధతి. లేదనుకుంటే మనము కరెక్ట్గా ఇక్కడ నుంచి పక్క తిప్పుతాం. చూసారు కదా, ఇక్కడ నుంచి కట్టేసాం. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ఇక్కడ వన్ ఇంచి, ఇక్కడ హాఫ్ ఇంచి, ఇక్కడ హాఫ్ ఇంచి నుంచి ఇక్కడ వన్ ఇంచి, ఇక్కడ హాఫ్ ఇంచి. ఈ సెంటర్లో మనకి ఎంత వచ్చింది అంతా ఇలా టేప్తో టర్న్ చేసుకోవాలి. ఇలా టేప్తో టర్న్ చేసుకుంటే కరెక్ట్గా సెంటర్ మనకి ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు మనం హాఫ్ ఇంచే కత్తేస్తాం. ఇలా హాఫ్ ఇంచ్ తీసుకొని ఇలా కూడా మనం హ్యాండ్ లోతు తీసుకోవచ్చు. చూసారు కదా, ఇలా తీసుకున్నా పర్వాలేదు, అలా తీసుకున్నా పర్వాలేదు. మీకు ఎలా సులువు అనిపిస్తే అలా తీసుకోవచ్చు. చూసారు కదా, ఈ పద్ధతిలో కూడా మనం హ్యాండ్ లోతు తీసుకోవచ్చు, లేదంటే ఇలా ఈ పద్ధతిలో కూడా మనం హ్యాండ్ లోతు తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా ఒకటే. నేను హ్యాండ్ కుట్టేటప్పుడు లోతు తీసుకుంటాను. ఇప్పుడు ఎక్కడికెక్కడ టక్స్ పెట్టుకుంటే మనకి ఇక్కడ వరకు జాయిన్ చేయాలని ముందుగా తెలుస్తుంది. షేప్ బెల్ట్ మనం ఇలా కూడా తీసుకోవచ్చు. చూసారు కదా, మీ బ్లౌజ్లోంచి ఇలా షేప్ బెల్ట్ని ఎంతవరకు ఉందో అంత మార్కింగ్ చేసుకొని కిందనే హాఫ్ ఇంచ్ వదులుకోవాలి. వదులుకున్న తర్వాత చూసారు కదా ఖర్చు, ఇది అసలు ఇక్కడ వరకు అసలు అసలు అయితే టూ ఇంచు ఖర్చు కూడా తీసాను. చూసారు కదా, ఇలా తీసుకొని ఇప్పుడు అసలు హాఫ్ ఇంచు ఖర్చు. చూసారు కదా, ఇది అసలు హాఫ్ ఇంచు ఖర్చు. ఇప్పుడు ఇదే ప్లేస్ నుంచి మనము ఇలా టర్న్అవుట్ చేసుకుంటూ కరెక్ట్గా సెంటర్లోంచి కిందన ఒక హాఫ్ ఇంచు వదులుకోవాలి, పైన హాఫ్ ఇంచి అసలు ఖర్చు. ఇప్పుడు బ్యాక్ మనం టూ ఇంచు వదులుకున్నాం కదా, టూ ఇంచు ఖర్చు వదులుకునే కదా అసలు తీసాం. ఇప్పుడు అసలు ఖర్చు ఇలా కూడా మనము తీసుకోవచ్చు. ఇలా ఇలా ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. చూసారు కదా, మనం బ్లౌజ్ని బట్టి ఇలా కూడా తీసుకోవచ్చు.
చూసారు కదా బ్లౌజ్ కటింగు నేను అర్థమయ్యేలాగే చెప్పాను అనుకుంటున్నాను. మీకు అర్థమవ్వకపోతే నన్ను కామెంట్ బాక్స్లో అడగచ్చు. చూసారు కదా, నన్ను ఎక్కువగా హ్యాండ్స్ హ్యాండ్స్దే చాలామంది డౌట్గా ఉన్నాయి చెప్పరండి అని చెప్తున్నారు. అందుకే హ్యాండ్ కూడా నేను వివరంగా చెప్పాను. చూసారు కదా, ఇది చిన్న సైజు బ్లౌజ్, చాలా అర్థమయ్యే లాగే చెప్పాను అనుకుంటున్నాను. అందుకే అర్థం అవ్వకపోతే నాకు ఒక్కసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ నేను చెప్పే విధానం మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.